Hi friends, welcome.
చెప్పు, అందరు చెప్పాలా దానికి చెప్పు.
అందరు ఇవ్వలేరు ఎందుకు? Welcome to Rider Mallesh channel.
So hi friends, అందరికీ good evening, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసిన ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే సో మనకు ఇంకా టూ డేస్ మనకైతే న్యూ ఇయర్ అయితే రాబోతుంది కదా. సో ఫ్రెండ్స్ మనం ఇంకొక టూ డేస్లా ఎడిగిపోతున్నాం. టూ డేస్లా
New year two thousand twenty four two thousand twenty four
Janavi two days ఎడిగిపోతున్నాం. So friends మనం ఒక two days two thousand twenty four పోతున్నాం కాబట్టి సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకు చిన్న జ్ఞాపకం ఉండాలి కాబట్టి సో పిల్లలు అందరి చేత two thousand twenty four new year drawing అయితే ఏపీ పోతున్నా ఫ్రెండ్స్. సో ఒక చిన్న ముగ్గేయాలి, తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి.
ముగ్గేస్తే హ్యాపీ న్యూ ఇయర్ స్పెల్లింగ్ తెలియడ్డాడు నాకు. N E W I R.
అయ్యో మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు, నవ్వుతారు ఎవరైనా న్యూ ఇయర్ స్పెల్లింగ్ తెలియదా అంటే.
నాకు తెలుసు uncle. N E W.
friends చూడండి, మీకు మీ ఫ్రెండ్కి న్యూ ఇయర్ స్పెల్లింగ్ రాదంటే కింద కామెంట్ పెట్టండి. సో హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి welcome to two thousand twenty four wish you many many happy new year అని రాసి చిన్న ముగ్గేయండి, సరేనా?
నేను న్యూ ఇయర్ స్పెల్లింగ్ happy new year.
మీకు ఏ ముగ్గు వస్తుందో ఆ ముగ్గు వేసి దానికి మంచిగా డ్రాయింగ్ వేయాలి. ఓకే రెడీ అందరూ?
అయ్యో daddy pencil తెచ్చుకున్నా
Janavi ready? First paper Janavi paper తీసుకో. Janavi,
అరే
Honey take your paper.
Door
Gayathri, where is Gayathri?
ఇదా ఎందుకు
Anjali next.
గాయత్రికి ఇచ్చే అక్క కాడ పెట్టు.
Anjali.
Next Anjali, Anjali take your paper.
Chongri chongri chongri
Next Sweety take your paper. మీకు అర్థమైందా కాన్సెప్ట్ ఏంది? కాన్సెప్ట్ ఏంది?
Happy new year.
Happy new year రాసి ఎవరైతే మంచిగా అందంగా రాస్తారో వాళ్ళే విన్నర్, ఓకేనా? సో ఈసారి గిట సో లాస్ట్ టైం మనము ఏంది ఏం వీడియో పెట్టాం లాస్ట్ టైం?
మన మన బొమ్మలు బొమ్మలు.
మన బొమ్మలు.
మన బొమ్మల వీడియోలో అయితే చాలా మందికి Janavi కి కామెంట్ పెట్టు. Janavi అందరికి thank you.
Thank you.
అబ్బా నువ్వు ఏడ్చినందుకే పెట్టు, రేపొద్దు పెట్టకపోతుండే. ఈసారి ఏడవద్దు, మంచిగా చేయాలి, సరేనా? చెప్పు మీ ఫ్రెండ్స్ చెప్పు.
అరే రైటింగ్ లో గ్రేట్ నేను.
రైటింగ్ the గ్రేటా? సరే okay okay friends. So last time video అయితే Janavi కి అయితే చాలా మంది కామెంట్ ఇచ్చారు. సో ఎందుకు కామెంట్ ఇచ్చారంటే ఆమె ఏడ్చింది కాబట్టి కామెంట్ ఇచ్చారు. సో ఈసారి మరి ఎవరిది మంచిగా ఉంటే వాళ్ళకే కామెంట్ పెట్టండి, ఓకేనా? రెడీయా? వన్, మీరు ఏమైనా చేసుకో, నేను స్టార్ట్ చేస్తా. One two three start.
ఇది డాడీ
ఎయ్యి చూస్తా, నీ నీ స్కిల్స్ ఎట్టున్నాయో చూస్తా.
నా స్కిల్స్ ఎట్లుంటే అట్లనే ఉన్నాయి.
చీటింగా? చీటింగ్ చీటింగ్ వంగి వంగి చూసినా ఇప్పుడు నువ్వు స్పెల్లింగ్ ఆమె ఆమె నీ దాంట్లో అందరినీ స్టార్ట్ చేయి. హ్యాపీ న్యూ ఇయర్ స్పెల్లింగ్ నేను చెప్తా కావంటే న్యూ ఇయర్ స్పెల్లింగ్స్ నేను చెప్తా, మీరు డ్రాయింగ్ మంచి నీట్గా చేస్తారు, సరేనా?
మంచిగా scale scale
Janavi start, Janavi start చేసిండ్రు. ఈసారి Janavi ఊపులుంది. ఏందది?
హెచ్.
హెచ్. Janavi స్టార్ట్ చేసి మా గాయత్రి ఇంకా ఇంకా రా- కొడుతూనే ఉంది. స్వీట్ అక్క స్వీట్ స్టార్ట్ చేసింది. అన్నీ స్టార్ట్ చేయి.
స్కేల్.
స్కేల్ ఎందుకు? ఆ, అందరినీ స్టార్ట్ చేయి. స్కేల్ కావాలనా?
ఏ జాండర్ ఉంది.
Janu స్కేల్ మమ్మీ ఆమె అందరికి. ఉమ్.
ఏంది?
ఉమ్, కింద పెట్టి కింద పెట్టేసుకో, నీట్గా వస్తుంది.
లేదు.
దాని కమాన్. Happy H A PP.
P P Y.
ఏంది? చిన్న వైరస్ ఉందా?
చికారి డాడీ ఫోర్ రాసిన.
చిన్న చిన్న రాస్తున్నా.
ఏంది? మంచిగా రాయాలి అందరు హ్యాపీ న్యూ ఇయర్ అని. గాయత్రి స్టార్ట్ చేసిందా? చేసింది. ఫాస్ట్ అందరు ఫాస్ట్ చేయాలి, ఫాస్ట్ డయాగ్రామ్ చేయాలి, ఫాస్ట్ నీట్గా ఉండాలి.
అయిపోయింది.
ఆ?
న్యూ ఇయర్ స్పెల్లింగ్.
అందరికంటే జానే ఫస్ట్ రాసింది ఈసారి.
ఏ న్యూ ఇయర్ స్పెల్లింగ్ చెప్పు.
కూడా అయిపోయింది.
న్యూ అగో చీటింగ్ కొట్టు, చీటింగ్ కొట్టు.
అక్క న్యూ ఇయర్ స్పెల్లింగ్.
ఎన్ఈడబ్ల్యూ అన్ని రాసా. ముఖేడేసావు మమ్మీ, కొంచెం పైకి రాసుకో.
ఏ ముగ్గు చిన్న వేస్తాను నేను, ముచ్చుకల ముగ్గు.
ముచ్చుక ముచ్చుకని ముఖేస్తావా? Happy new N E W Y E A R happy new year.
N yeah.
మంచిగా కలర్తో ఉండాలి అందం. ఉమ్. గాయత్రి కమాన్. హెచ్కానే మమ్మీ ఇంకా నువ్వు చెల్లె చూడు, హ్యాపీ రాసింది, న్యూ ఇయర్ రాస్తుంది, నువ్వు హెచ్కానే ఉన్నావు అని. ఇదిగో ఈమె ఇంకా రాయలకానే ఉంది. ఫాస్ట్.
రాసింది పిపి రాసింది ఇప్పి.
ఏది హెచ్?
పిపి.
హెచ్ ఏ అది?
రాయలే, అందుకే అంటున్నా.
ఎవరిది?
నువ్వు నువ్వు చీటింగ్ కొట్టినా దానికేం చూసుకున్నా? నువ్వు ఎట్లా రాసినా అట్లా రాసింది అంజలి. హెచ్ఏపిపిఐ కాదు, హెచ్ఏపిపివై.
హెచ్ఏ నువ్వే అన్నా హెచ్ఏపిపిఐ కాదండి.
ఆమె హెచ్పిపివై రాస్తుంది. మా Janavi హ్యాపీ నువ్వు రాసేసింది. మూడు మూడు చుక్కలు అన్నావు, ఏంది మేము గీతలు గీస్తున్నావు? ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ మంచిగా మూడు చుక్కలు ముగ్గేస్తుంది. మీరిట మంచి ముగ్గు నేర్చుకోవాలి Janavi లెక్క. అగో అగో ఏ ఏంది ఎటు పోయిందా? సైడ్కి ఇటు రాస్తారు కదా సైడ్కి. స్వీట్గా కలర్ వేసేస్తుంది అని. ఫాస్ట్ టైం అయిపోయింది, ఇప్పటికే మస్తు టైం అయిపోయింది. Janavi ఇటు అయిపోయింది. ఇగో ముగ్గురు అలంకరిస్తుంది Janavi. అగో పువ్వులు వేస్తుంది సైడ్కి సైడ్కి. అగో పువ్వులు వేసింది Janavi. కలర్ నింపు మమ్మీగా. Very good Janavi, you are genius. Colour నింపుతుంది అని అయిపోయాను ఇది.
అయిపోలే.
అట్లా రాసినావా నువ్వు? అందరిది ఇటు అయిపోతుంది. తొందర కావాలి, తొందర కావాలి. మోర్ వన్ మినిట్ టైం. ఇక వన్ మినిట్. ఇగో స్వీట్ అక్కడ అయిపోయింది. Janavi నీదే ఇంకా పెండింగ్ ఉంది. ఫాస్ట్. గాయత్రి నీదే అయిపోయిందా? సో టైం అప్. చూపించాలి అందరు ఎవరు ఎట్లా దింపిరు. సో Janavi అయిపోయింది, ఆపియ్యా. అందరు అయిపోయిందా? అని అయిపోయిందా? అంజలి, గాయత్రి, ఫస్ట్ మన Janavi కాంచి అయితే వద్దాం.
అయిపోయింది.
ఇటు పట్టుకో మంచిగా, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. చూపి ఏమేమి దింపినావు.
దింపిన అగ ఉల్టా పెట్టినా ఉల్టా పెట్టినా.
ఇట్లా కింద పెట్టి మంచిగా. సో ఫ్రెండ్స్ ఇది మా Janavi దింపింది. So happy new year. ఇదేంది? ఇదేంటిది?
కేక్ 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 ఇది స్ప్రైట్.
ఏది?
ఇది కింది
ఇది స్ప్రైటా? స్ప్రైట్ గ్రీన్ కలర్ ఉందా? సో ఫ్రెండ్స్ ఇది మా Janavi. సో చూడండి, happy new year two thousand twenty four వేసింది.
ఫస్ట్
సో ఒక మూడు చుక్కలు ముగ్గేసింది, ఒక కేక్ దింపింది, ఒక Thums Up bottle, Sprite bottle అంట అది. ఇది మా Janavi. చూసుకోరు, బాగా చూసుకోరు మా Janavi.
స్మైలీ మర్చిపోయానా?
ఇటు చూడు Janavi, ఇటు చూడు, ఇటు చూడు. నెక్స్ట్ నెక్స్ట్ గాయత్రి కూర్చో, కింద కూర్చో. Happy new year, happy new year friends,
మళ్ళీ
two thousand twenty four bye bye two thousand twenty three. ఇదేంది సైడ్ ఇది బటర్ఫ్లై?
బటర్ఫ్లై బాయ్ బాయ్ చెప్తుంది.
ఆహా బటర్ఫ్లై, ఆహా బటర్ఫ్లై బాయ్ బాయ్ చెప్తుందా? ఓకే, పువ్వు దింపింది, సన్ను దింపింది.
ఒక సీటుకు దింపుతుంది.
ఓకే గాయత్రి చూడండి ఫ్రెండ్స్, మా గాయత్రి ఇది, ఇక మా గాయత్రి ఇది.
అది ఏం రాస్తలే నేను చూడు.
నెక్స్ట్ అంజలి, నెక్స్ట్ అంజలిది.
మీరు మొత్తం కాపీ కొట్టరు నా అలాగే.
Happy new year bye bye two thousand twenty four. Oh cake ఒకటి, థమ్స్అప్ బాటిల్ ఒకటి, ఇంకోటి స్టెప్ కేక్ ఒకటి. ఇది మంజరిది ఫ్రెండ్స్, చూసుకోండి మంజరిది. పట్టు. Next honey.
B by B B by
Eraser eraser eraser
honey
B కాదు.
eraser అంగోటి ఎరేజర్.
ఏందని అంతా ఆగమాగం దింపినావు?
నేను సగం పేపర్ రాసిన, ఎరేజర్ రబ్ చేసేసిన.
ఇదేంది థమ్స్అప్ ఇది? Step cake.
Gayatri,
Happy new year two thousand twenty three, bye bye two thousand twenty three, welcome two thousand twenty four. Welcome రాయలేరు, ఏం రాయలేరు. ఇది మా హనిది చూసుకోండి ఫ్రెండ్స్, ఇది మా హనిది. సో ఇది మా స్వీట్ ఇది. Happy new year two thousand twenty four all our friends, bye bye two thousand twenty three, welcome to twenty four. Cake, Thums Up, leg piece, ఈ ఏమేమి బాటిల్ దింపింది, నెత్తి మీద క్యాప్ దింపింది.
Leg piece.
సో ఇది మా స్వీట్, ఇది చూసుకోరి. సో ఫ్రెండ్స్ అందరు ఒకసారి అందరు చూపిరి, అందరు చేతిలో పెట్టుకోరు మంచిగా, మీ ఫ్రెండ్స్ చూపిద్దాం ఒకసారి అందరికి. Janavi చూడు, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది మా Janavi ది, ఇది హనీది, ఇది గాయత్రిది, ఇది హనీ, ఆహా ఇది అంజలి, అంజలిది, ఇగో స్వీట్ ఇది. సో చూసిరు కదా, చెప్పుకోరు ఇక మీరు.
నా డయాగ్రామ్ కనుక నా డయాగ్రామ్ కనుక మన్ బాగుంటే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఈమె అందరికి హ్యాపీ చెప్పు అయ్యా.
నా పోస్టర్ కనుక మీకు నచ్చితే
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రెండు మూడు రోజుల ముందు
అందరికి నా డయాగ్రామ్ నచ్చితే
పోస్టర్
చెప్తున్నా నేను.
కింద కామెంట్ పెట్టండి. Happy new year.
నా డయాగ్రామ్ డయాగ్రామ్
చెప్పు.
నా డయాగ్రామ్ కనుక నచ్చితే కింద కామెంట్ పెట్టండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నా డయాగ్రామ్ కనుక నచ్చితే కింద కామెంట్ పెట్టండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నా డయాగ్రామ్ కనుక నచ్చితే కింద కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ advance happy new year friends మా Rider mallesh ఛానల్ తరపున. సో ఇంకా థర్టీ ఫస్ట్ వీడియో అయితే ఇంకా ధూమ్ ధామ్ ఉంటుంది. So thirty first video night celebrations ఉంటాయి, మళ్ళీ ఫస్ట్ రోజు ముగ్గులు ఉంటాయి. సో ఇవన్నీ వ్లాగ్లు వస్తుంటాయి, ఎంజాయ్ చేయండి వీడియోలు చూసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, మరోసారి మీ అందరికైతే advance happy new year. So ఈ వీడియో కింద కామెంట్ అయితే మెన్షన్ చేయండి, ఎవరైతే మంచి డయాగ్రామ్ చేసిరో సో వాళ్ళని సెలబ్రేట్ చేద్దాం థర్టీ ఫస్ట్ నైట్. ఓకేనా, బాయ్ చెప్పురు అందరు.
బాయ్.